హాయ్ అండి, పాత చీరలతోటి ఇలా డిజైనర్ ఫ్రాక్స్ అయితే నేను కుట్టానండి. అంటే ఇవి అన్నీ ఒక రోజులో కుట్టినవి అయితే కావండి, ఒక వన్ ఇయర్ లోపల మొత్తం కుట్టినటువంటి మొత్తము వీడియోస్ అలాగే ఫొటోస్ మొత్తం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా ఉందండి. ఒక్క సంవత్సరంలో కుట్టినటివి మొత్తం ఒకటే లెవెల్ అనే పెట్టి కుట్టలేదనమాట, రకరకాలుగా పెట్టి కుట్టేసాను అనమాట. సో మీకు కూడా చిన్న చాలా బాగా నచ్చుతుంది. మీరు కుట్టించుకోవాలంటే మీరు ఈ వీడియో చూసి మీకు నచ్చిన మోడల్స్ అనేవి తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని కుట్టించుకొని టైలర్ దగ్గరికి వెళ్ళేసి. సో నేను కుట్టినటువంటి ఇది వచ్చేసి పాత శారీనే అండి, పట్టు చీర అనమాట. ఇది కట్టు చీరకి వస్తుంది చూడండి, అది వచ్చేసి నేను చోలుకు వేసాను అనమాట. అక్కడ సాదాగా వచ్చిందనమాట. సాదాగా వచ్చిన చోలుకు వేద్దామనేసి చోలుకు వేసేసాను. ఇంకా శారీ మొత్తము ఇట్లా లంగా పెట్టేసి కుచ్చు పెట్టేసి అది కూడా బిల్టు పెట్టేసి కుట్టానండి. బాహుబలి చేతులు పెట్టేసి చాలా బాగుందనమాట. ఇది వచ్చేసి ఇది కూడా శారీనే అండి. ఇది శారీ వచ్చేసి నేను రెండు రెండు డ్రెస్సులు అయితే కుట్టాను అనమాట. ఇది వచ్చేసి ఒక చిన్న పాపకు, ఇంకో ఇది హ్యాండ్స్ వచ్చేసి బటర్ఫ్లై హ్యాండ్స్ పెట్టానండి. ఇట్లా మనము లాంగ్ ఫ్రాక్స్లకి ఏవైనా కానీ ఇట్లా ఫ్లవర్స్ పెట్టామనుకోండి నడుము దగ్గర చాలా బాగా హైలైట్గా కానొస్తాయండి. మనకు ఎక్కువ కూడా అమౌంట్ అయితే ఎక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే మనము ఫ్రాక్స్ అనేవి మన చేతి అసలు రెడీమేడ్ ఫ్రాక్స్ కూడా పనికిరావండి, అంత బాగా కుట్టేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఇది బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఫ్లవర్ అనేది ఇలా పెట్టేశాను. ఇది వచ్చేసి రెండో ఫ్రాక్ అనమాట. ఈ రెండో ఫ్రాక్ వచ్చేసి ఇందాక చూసారు కదా, చిన్న పిల్లకు జాకెట్ పీస్లోదే అండి. ఇది వచ్చేసి జాకెట్ పీస్లో బాడీకి వేసా అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ కాలర్ పెట్టేసి చాలా బాగుందండి, హైలైట్గా ఉంది. అమ్మాయి డ్రెస్ వేసుకున్న తర్వాత కూడా వాళ్ళు చాలా ఇష్టపడారనమాట. సో ఇది ఫుల్ ఫ్రిల్స్ వచ్చేలాగా, అంటే sorry free full umbrella shape వచ్చేలాగా కింద ఫ్రాక్ అయితే పెట్టాను. ఇది వచ్చేసి బోట్ నెక్ అండి. బోట్ నెక్ దగ్గర ఇట్లా మూడు స్టెప్పుల బొందలు అయితే పెట్టేసాను అనమాట. చూడండి ఫైనల్గా వచ్చేసి ఇది వచ్చేసి కుచ్చుల, ఇది కూడా శారీనే అండి, సాదా శారీ అనమాట. దానికి కింద కుచ్చు పెట్టేసి కుట్టేసి ఇచ్చారనమాట. ఆల్రెడీ నేను ఇంతకుముందు ఇంకొక అది కూడా కుట్టాను, అది వీడియో అయితే తీసుకోలేకపోయాను. అది బట్టర్ అది వచ్చేసి బొమ్మరీల డ్రెస్ అయితే కుట్టాను అనమాట. సో ఇంకా మిగిలిన క్లాత్ తోటి ఒక ఒక ఫ్రాక్ అయితే కుట్టాను. ఇది వచ్చేసి ఇది అంతే అండి. ఇది వచ్చేసి మనకి ఇది కూడా శారీనే. ఇది వచ్చేసి లంగాకి తీసుకున్నాను, కట్ సర్కిల్ వస్తుంది కదండి, అది వచ్చేసి నేను ఇలా చోలికి అయితే వాడానమాట. ఇది వచ్చేసి లెహంగా చో లెహంగా బ్లౌజ్ అనమాట. ఇది ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ పెట్టేసి అలాగే కాలర్ పెట్టానండి. చాలా చాలా హైలైట్గానే ఉంది. అమ్మాయి కూడా చాలా బాగుందండి, వేసుకొని చూసిందనమాట, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి. ఇది వచ్చేసి బ్రాసు శారీస్ అనమాట. మనకు ఎక్కువగా ట్రెండింగ్లో ఉండే శారీస్ అనమాట ఇవి. ఇవి వచ్చేసి బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్స్ వర్క్ వర్క్ వచ్చేసింది అనమాట. సో అది వచ్చేసి నేను ఇది లెహంగా అనమాట, అంటే బ్లౌజ్ ఏం కాదు, లెహంగా అంటే చిన్న చోలి. ఇవి వచ్చేసి మూడు ఫ్రాక్స్ అండి, ఒకటే శారీలోదే మూడు ఫ్రాక్స్ అనేవి కుట్టాను అనమాట. బాడీలకు ఒక్కటి వేరే తీసేసుకున్నాను, పైన బాడీ కలర్స్ అయితే వేరే తీసుకున్నాను అనమాట. అవి కూడా బ్లౌజెస్ కుట్టంగా మిగిలినట్టు ఉంటాయి కదండి, దాంట్లో అయితే వాడాను.
సో ఈ సెంటర్లో ఉండేది అయితే కనుక కొంగండి. ఇటు సైడు ఇటు సైడ్ ఉన్న ఫ్రాక్స్కి అయితే కనుక మామూలుగా లంగా కుట్టేసాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి సీర సీరలోది కింద లంగాకు, ఇటు సైడ్ కూడా సీరలోదే అండి కింద లంగాకు. అది మాత్రం కొంగు ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది ఇది కూడా సీరనే అండి. మీరు నెట్ శారీ అయితే నెట్ శారీ అనమాట. ఇది నెట్ శారీ అయితే నేను ఇలా రెండు ఫ్రాక్స్ అయితే కుట్టాను అనమాట. సో చూసారు కదా, ఇది వచ్చేసి ఒక టైపు. బ్యాక్ సైడ్ అయితే ఇట్లా ఫ్లవర్స్ అండి, హైలైట్గానే ఉంటాయి. ఫ్లవర్స్ అయితే కంపల్సరీగా పెట్టండి, మనం ఎక్కువ అమౌంట్ తీసుకోవచ్చు. ప్లస్ వాళ్ళు కూడా మంచిగా కుట్టారు అనేసి మంచి ఒపీనియన్ తోటి మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి అయితే కస్టమర్స్ అయితే వస్తూ ఉంటారనమాట. సో ఫిట్టింగ్ సరిగా ఫిట్టింగ్ అనేది బాగా కూర్చోవాలి, అలాగే మోడల్స్ కూడా బాగా పెట్టినామనుకోండి మనం ఎక్కువ అమౌంట్ తీసుకోవచ్చు. ప్లస్ వాళ్ళు కస్టమర్ మన దగ్గర నుంచి పక్కకి అయితే అస్సలకి వెళ్ళరండి, మనల్ని విడిచిపెట్టి కొద్దిగా లేటుగా కుట్టినా సరే మన కాడికి వచ్చేస్తారనమాట. ఆ విధంగా ఉంటుంది. సో ఇదే ఫ్రాక్ అండి. ఇంకొకటి వచ్చేసి మీరు ఇందాక చూసారు కదా, ఆ ఫ్రాక్ వచ్చేసి నేను బాడీకి ఈ క్లాత్ అనేది వాడాను. ఇది కూడా నెట్ శారీనే. సో ఇది ఇది డబల్ లేయర్స్ వచ్చేలాగా ఇలా పెట్టాను అనమాట. చాలా ఉంది, చాలా చాలా బాగుందండి ఫ్రాక్ అయితే. ఫ్రంట్ వచ్చేసరికి ఒక లవ్ సింబల్ మాదిరి ఇక్కడ ముందర అయితే ఇట్లా పెట్టేసాను అనమాట. చాలా బాగుంది చూడండి. ఈ ఇది ఈ డ్రెస్ కూడా నేను ముందరైతే ఒక ఫ్లవర్ మాదిరి అయితే ఇట్లా వేసేసాను. చిన్నపిల్లలకైతే ఫ్లవర్ అయితే వేసానండి, మళ్ళీ పెద్దవాళ్ళకైతే అట్లా ఏం వేయలేదు. ఇవి వచ్చేసి మొత్తము చూపిస్తున్నా చూడండి, రెండు కలిపేసి చూపిస్తున్నాను. ఈ వైట్ది వచ్చేసి ఈ ఫ్రాక్ బాడీకి అయితే వేసాను. ఇంకా క్లాత్ అయితే ఉందండి, అవి కూడా నేను ఇంకొక ఫ్రాక్స్ అయితే కుట్టివ్వాలి. సో కుట్టిచ్చేసాను అనమాట. ఇవైతే రీసెంట్గా కుట్టినటివే, ఇంకా పాతవి కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తానండి. వన్ ఇయర్లో కుట్టినటువంటి మొత్తం ఫ్రాక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో కొన్ని కొన్ని ఫ్రాక్స్ కూడా నేను కట్టింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పెట్టాను ఛానల్లో, చూడని వాళ్ళైతే కనుక చూడండి. సో చూసారు కదా, ఇది వచ్చేసి మనకు నెట్ కాబట్టి ముందర ఫ్రిల్స్ పెట్టేసాను అనమాట, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి ఇది కూడా ఓల్డ్ శారీనే అండి. ఇది వచ్చేసి పట్టు శారీ. పట్టు శారీ వచ్చేసి కింద వచ్చేసి ఇలా పెట్టాను అనమాట లంగా. పైన వచ్చేసరికి మనకి బాహుబలి చేతులు పెట్టేసి పైన కొంగు తీసుకున్నానండి. కొంగు తీసుకొని ఇలా పెట్టేసా అనమాట. ఇక్కడ సాదా సాదా ఉంది చూడండి, ఇది సాదా వచ్చినది కట్ సర్కిల్ వచ్చినటువంటిది, అది మనం ఇట్లా పెట్టేసి అనమాట, కుచ్చు పెట్టేసి. చాలా బాగుంది లాంగ్ ఫ్రాక్. ఎలా ఉందనే నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇప్పుడు మొత్తము నేను ఇది చూడండి, చాలా హైలైట్గానే ఉంది కదా, బాగుంది. రెడీమేడ్ డ్రెస్ మాదిరి ఉన్నాయండి. ఇది కూడా అండి, నాకైతే ఇది ఇంకా హైలైట్గా నచ్చింది అనమాట. చూడటానికి సింపుల్గా ఉంది, డీసెంట్గా ఉంది, చాలా బాగుంది అనమాట. ఇది కూడా పట్టు శారీనే. ఇది ఓల్డ్ శారీస్, మొత్తం ఓల్డ్ శారీసే అండి. పాత శారీస్ తోటి ఇలా డిజైనర్ ఫ్రాక్స్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. చూడండి, కొంగు సైడ్ వచ్చినదంతా ఇక్కడ ముందర సైడ్ పెట్టేశాను. అలాగే చేతులు వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఈ హ్యాండ్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఈ హ్యాండ్స్ అయితే పెట్టేశాను అనమాట. చాలా బాగుంది, వేసుకొని చూసింది అనమాట అమ్మాయి, చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసి నడుము దగ్గర అయితే ఇట్లా పెట్టేసాను అనమాట.
నెక్ దగ్గర సింపుల్గా అయితే డిజైన్ అయితే ఇలా వేసేసాను, చాలా బాగుందండి. చూడండి, ఈ నాలుగు ఫ్రాక్స్ అనేవి నేను ఈ మధ్య కుట్టినటువంటివి అనమాట. సో తర్వాత వచ్చేటువంటివి కొంచెం ఇంతకుముందు కుట్టినటువంటి వంట, ఓకేనా, ఒక సంవత్సరంలోగా కుట్టినటువంటివి చూపిస్తాను. ఒకదానికి ఒకటి అస్సలు పొంతిక అనేది లేదండి. ప్రతీది ఒక్కొక్కటి వేరే వేరే మోడల్స్లో వేరే వేరేగా కుట్టేసాను అనమాట. మీకు ఏది నచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి, నాకు హ్యాపీ ఉంటుందన్నమాట. మీరు లైక్ చేయటం వల్ల మీకు నచ్చినది, మీకు ఈ వీడియో నచ్చింది అనుకో లైక్ చేయండి. లైక్ చేస్తే నాకేముంటంటే నా వీడియోస్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారనేసి నాకు కూడా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో ఓకేనా, ఇట్లా నేను మొత్తం అయితే నాలుగు ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇది కూడా అండి, ఇది వచ్చేసి శారీని, ఇది కూడా ఇది శారీలో పాపకి ఒక పాపకి చిన్న రెండు గౌన్లు కుట్టేసాను చిన్నవి. ఇది వచ్చేసి ఒక పెద్ద అమ్మాయికి లాంగ్ లెంత్ టాప్ అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా పెట్టేశాను. సైడ్కి వచ్చేసి బ్లూ కలర్ వచ్చేలాగా పెట్టాను. ఇది వచ్చేసి మనకు అంబ్రిల్లా షేప్ కట్టింగే పెట్టాను, కానీ ఫుల్ ఫ్రిల్స్ అనమాట. ఉన్న క్లాత్లోనే ఎక్కువ ఫ్రిల్స్ కాదు, అంబ్రిల్లా గోల్ గోల్ ఎక్కువ గోల్ వచ్చేలాగా పెట్టేసాను అనమాట. కింద వైర్ జిగ్జాగ్ చేసేసాను. సో చూసారు కదా, చాలా బాగుందండి. ఇది కూడా చాలా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే పెట్టేసాను అనమాట. పైన ప్రిన్స్ కట్ అయితే పెట్టేసాను, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇది వచ్చేసి మనకు ఓని అటాచ్మెంట్ చేసేసి బిల్టు పెట్టేసి కుట్టేశానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇట్లాంటివి నేను రెండు రెండు శారీస్ అయితే కుట్టాను అనమాట. ఇవి రీసెంట్గా సంక్రాంతి కుట్టినటువంటి సంక్రాంతికి కుట్టినటువంటి డ్రెస్సులు అనమాట ఇవి. ఇవి కూడా అంటే అండి బాహుబలి హ్యాండ్స్ పెట్టేసి ఇక్కడ నెక్ దగ్గర కొంచెం డిజైన్ పెట్టేశాను. చున్నీ చూడండి ఈ విధంగా అయితే పెట్టాను అనమాట. ఇక్కడ సైడ్ కుట్టేసేసి రెడీమేడ్ డ్రెస్సులు ఏ విధంగా వస్తాయో ఆ విధంగా కుట్టేసాయండి. ఇలా పైన మన భుజం పైన ఒక బిల్ట్, నడుము దగ్గర బిల్ట్ పెట్టేశాను. భుజం పైన మనం చున్నీ పెట్టుకుంటాం కదా, దాని దగ్గర అయితే ఫ్లవర్ కూడా వేసాను అనమాట. చూడండి ఫ్లవరు చాలా చాలా హైలైట్గా ఉందండి. అసలు రెడీమేడ్ డ్రెస్సులు కూడా పనికిరావన్నమాట, అంత బాగుంది ఓవరాల్గా లుక్ అయితే. సో ఇవి నేను ఒక శారీలోనే రెండు కుట్టేశాను. ఒక్కొక్క శారీలో కొంచెం చిన్న పిల్లలకైతే రెండు రెండు కుట్టేశానండి, పెద్దవాళ్ళకైతే కనుక ఒకటే కుట్టేశాను. అవి మొత్తం మీకు చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఈ ఫ్రాక్ వచ్చేసి ఆల్రెడీ వాళ్ళ పెద్దక్కకు ఒక ఒకటైతే కుట్టేశాను అనమాట. అదైతే అర్జెంట్ కుట్టేయటం వల్ల నేను ఫాస్ట్ ఫాస్ట్గా అది వీడియో అయితే తీయలేకపోయాను. సేమ్ ఇదే మెథడ్లోనే కుట్టేసాను అనమాట. సో ఇది వచ్చేసి చిన్న పాపకు. సో ఇది వచ్చేసి ఇంక ఇది తీసుకోవటానికి ఇంకా రాలేదు అనేసి ఇది కొంచెం వీడియో అయితే తీసుకోవడానికి అయితే టైం ఉండేది. సో ఇది వచ్చేసి చేతులు అయితే చిన్న చేతులే అండి, కానీ బాగున్నాయి. సో ఓవరాల్గా అయితే నేను ఫ్లవర్స్ అయితే హైలైట్గానే పెడతానండి. హైలైట్ చేసేది మన ఫ్లవర్స్ అనమాట. సో కంపల్సరిగా ఫ్లవర్స్ అయితే పెట్టుకొని చూడండి. ఇక్కడ వచ్చేసి నేను పెద్దది కుట్టేశాను, చిన్నది కుట్టేసాను. అంటే ఇద్దరు ఒక ఒక రకంగానే ఉంటారు, కానీ ఒక అమ్మాయి కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి ఒకటే శారీలోనే రెండు శారీస్ అనమాట. సో ఇలాగే సేమ్ టు సేమ్ ఇంకొకరు కూడా కుట్టించుకున్నారండి. సో వాళ్ళ వాళ్ళవి కూడా చూపిస్తాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో ఇలా ఇలా సేమ్ ఇదే మెథడ్లోనే వీళ్ళకి నచ్చే మళ్ళీ వేరే వాళ్ళు కూడా వచ్చి చూసి మళ్ళీ వేరే వాళ్ళు కూడా కుట్టించుకున్నారనమాట. సో ఇవన్నీ పాత శారీసే అనమాట. చూడండి ఎంత మనము పాత శారీస్ని ఇంత డిజైనర్ ఫ్రాక్ మాదిరి ఎంత బాగా కుట్టేసుకోవచ్చో చూసారు కదా. బిల్ట్ కూడా అండి చాలా సింపుల్గా కుట్టేశాను, చాలా తొందరగా కూడా అయిపోయింది అనమాట బిల్టు. నా స్టిచ్చింగ్ వీడియోస్ చూసారంటే కనుక మీకు చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది. స్టిచ్చింగ్ కానీ కట్టింగ్ కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఓకేనా? ఇదే విధంగానే ఇంకొకటి కూడా చూపిస్తాను. సేమ్ ఇదే విధంగానే ఉంటాయండి. ఏమంటే శారీ ఒకటి వేరు, సేమ్ మోడల్స్ అనమాట. నాకైతే ఈ ఫ్లవర్స్ అయితే చాలా చాలా నచ్చాయండి. వేసుకున్న తర్వాత చూస్తే చాలా బాగున్నాయి. చూసారు కదా, అదే కలర్ అదే సీరనే అండి, సారీ అదే డిజైన్సే అండి ఈ ఫ్రాక్స్ వచ్చేసి. ఇంకా వీటికి బిల్టులు పెట్టి చూపించలేదు. సో ఇది వచ్చేసి ఒక ఫ్రాక్ వచ్చేసి కొంగు పడి కొంగు పడిందండి ముందర లంగాకు. ఒక ఫ్రాక్ వచ్చేసి కొంగు పడలేదు, ఇంకా మామూలుగా పడేసింది అనమాట. సో ఇంకా పైన వచ్చేసి బాడీలకు అంతగా ఒకటే అండి, ఓన్లీ లంగాలు ఒకటి కొంచెం వర్క్ అనేది వర్క్ వర్క్ వచ్చింది అది ఇది పట్టు శారీకి అంటే కొంగు ఎక్కువ వచ్చింది అనమాట. కొంగు ఎక్కువ వచ్చినది ఒక ఫ్రాక్ వేసేసాను, కొంగు తక్కువ వచ్చినది అంటే ఇంకో కొంగు లేనిది ఇంకో ఫ్రాక్ అయితే వేసాను. దీనికి వచ్చేసి రైట్ సైడ్ పెట్టాను అనమాట కొంగు, అందుకు ఫ్లవర్ అంత కనిపించలేదు. ఇది వచ్చేసి నార్మల్ శారీ అండి. ఇది పెద్ద అమ్మాయికి అనమాట, ఒక్క ఫ్రాకే అయింది. ఇంకా చిన్న అమ్మాయికి ఒక పాప ఉంది, ఈమెకు ఈమె ఆ పాప కూడా కుట్టాలి, ఇంకా కుట్టలేదు. కుట్టిన తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇంకా ఇంకా కొన్ని ఫ్రాక్స్ మొత్తం అయిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తానన్నమాట. సో ఇది వచ్చేసి ఒక పెద్ద పాపకి, పెద్ద పాప కాదు పెద్ద అమ్మాయికి అనమాట. అంటే ఎక్క కూతురుంది, సో అంత అమ్మాయి అనమాట. బాగుందండి. ఇది కూడా ఒక ఫ్రాకే అండి. ఇవైతే పెద్ద పెద్ద వాళ్ళవి ఒక ఫ్రాకే కుట్టేసా అనమాట. ఇవైతే వన్ ఇయర్లోగా కుట్టినటువంటి ఫ్రాక్ అనమాట. అంటే కొంచెం ఈ మధ్య కుట్టినటువంటి కావు. మీకు మొత్తం చూపిద్దా చూపిస్తున్నా, ఒక్కదానికొకటి అస్సలు పొందికలేవండి. చాలా చాలా బాగున్నాయి చూడండి. చూస్తున్నారు కదా ఈ ఫ్రాక్స్ మొత్తము. ఈ ఫ్రాక్ నేను కుట్టిన అమ్మాయి కూడా వేసుకుంది చూడండి, ఇలా ఉందన్నమాట. చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి ఒకవేళ మీరు మీ టైలర్ దగ్గరికి వెళ్ళేసి కుట్టించుకోవచ్చు. చూడండి ఇది వచ్చేసి కోట్ మోడల్ అనమాట, చాలా బాగుంది. ఇది వచ్చేసి శారీనే, ఇది కూడా అన్ని శారీసే అండి, ఏవి క్లాత్లు కావు, అన్ని శారీస్ తోటి నేను కుట్టినటువంటివే. ఇది శారీనే, పైన వచ్చేసరికి వేరే క్లాత్ అనేది తీసుకొని ఇట్లా నా కాడ మిగిలినటువంటి క్లాతులు ఉంటాయి కదా, ఆ క్లాతులు అయితే వేసేసాను అనమాట. ఇది కూడా శారీని, ప్రతిదీ శారీ తోటి నేను స్టిచ్చింగ్ చేసినటువంటివి. సో ఒక్కదానికి ఒకటి పొందిక లేకుండా అందంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి.
సో ఇది ఇది వచ్చేసి కోట్ మోడల్ అండి. దీనికి జాయింటింగ్ వస్తుంది అనమాట, కోటు సపరేట్ కాకుండా. ఇవి వచ్చేసి అంబ్రిల్లా హ్యాండ్స్, అలాగే ముందర వచ్చేసి బాగా బటన్స్ అయితే పెట్టేసి అనమాట. ఇది ఇది వచ్చేసి కోమిడి హ్యాండ్స్ పెట్టేసి రెండు ఒక శారీలో రెండు పిల్లలకైతే ఇద్దరు పిల్లలకైతే కుట్టేశాను. ఇది వచ్చేసి పెద్ద అమ్మాయికి ఒక్క ఫ్రాక్ అయిందండి, చిన్న పాప కూడా అవుతుంది. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ పెట్టేసి లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి చాలా డిజైనర్ ఫ్రాక్ అండి, చాలా బాగుంది వేసుకున్న తర్వాత. ఇది మెడ చుట్టూరు అంబ్రిల్లా కట్టింగ్ అయితే వచ్చిందనమాట. ఇవి వచ్చేసి ఒక డ్రెస్ ఒక శారీలోనే ఇద్దరికి. ఇది coat attachment coat long frock అండి. ఇది ఇది పెద్దవాళ్ళకి కాబట్టి ఒక్కొక్కరికి పెద్దవాళ్ళకైతే ఒకటి కుట్టేశాను, చిన్న వాళ్ళకైతే రెండు కుట్టేసాను అనమాట. సో ఇది కూడా ఒక్కరికే లాంగ్ ఫ్రాక్. ఇది కూడా అన్ని శారీలు అండి. పైన మాత్రం నేను కొంచెం వేరే క్లాత్లు అయితే వేసుకున్నాను అనమాట. ఇవైతే అంతే అండి. ఇవి కూడా శారీని ఫుల్ గోల్ వచ్చేలాగా ఫుల్ మొత్తం శారీ వచ్చేలాగా పెట్టేసాను అనమాట. ఇది అంతే, చాలా బాగున్నాయండి. ప్రతిది ఒక్కొక్క మోడల్ ఉంటుంది. హ్యాండ్స్ అన్న డిజైన్ మారుతుంది, ముందర నెక్ అన్న డిజైన్ మారుతుంది, ప్రతిది మారుతుందండి. ఒకేలాగానే అస్సలు కుట్టలేదు, ఏ ఫ్రాక్ కూడా ఒకేలాగా అస్సలు కుట్టలేదు. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి కింద బెల్ హ్యాండ్స్ అయితే పెట్టాను అనమాట. ఇది కూడా అంతే అండి. ఇది boat neck, only prince cut boat neck, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇది లేడల్ మాదిరి వచ్చేసింది అనమాట ముందర, చాలా బాగుంది అది కూడాను. ఇవి వచ్చేసి లెహంగా అనమాట. లెహంగా ఇవి బ్రాసో శారీస్ తోటి ఇట్లా రెండు సిస్టర్స్ అనమాట, రెండు శారీస్ ఇవి ఈ విధంగా కుట్టేసాను అనమాట. చాలా బాగున్నాయి. ఇది ఇది కూడా ఓల్డ్ శారీనే అండి. ఏమంటే పైన లంగా చోలి మాత్రం వేరే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి ఇది శారీనే, పైన వచ్చినటువంటిది వేరే తీసుకుంటున్నాను బాడీలకి. ఇది వచ్చే ఇది వచ్చేసి శారీలో క్లాతే అండి, కొంగు వచ్చినటువంటిది నేను బాడీకి అయితే వేసే అంటే చోలి లెహంగాకి అయితే వేసేసాను అనమాట చోలీకి. ఇది వచ్చేసి ఇది ఓల్డ్ శారీనే, దీంట్లో రెండు కుట్టేశానండి. రెండు కుట్టాను కానీ పెద్దది తీయలేకపోయాను, పెద్దది తీసుకువెళ్ళారు, చిన్నది ఒకటి ఫోర్ ఒకటి తీసుకున్నా తీసుకోగలిగాను. ఇవి వచ్చేసి రీసెంట్గా మీకు ఇందాక చూపించాను కదా, అవే అనమాట ఈ మధ్య కుట్టినటువంటివి, ఈ మధ్య కుట్టినటువంటిది అండి ఇది కూడాను. ఇప్పుడు మీరు చూస్తున్నటివి ఈ మధ్య కుట్టినటువంటివి. మీకు ఈ డిజైన్స్ నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటన్నిటిలో కొన్ని కొన్ని అయితే నేను కట్టింగ్ చేసి స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చూపించాను. చూడని వాళ్ళైతే కనుక ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి. సో చూసారు కదా, ఇలా ఉన్నాయండి ఫ్రాక్స్ మొత్తము. ఇంకా కొన్ని అయితే మిస్ అయ్యాయండి, నేను ఇంకా కొన్ని తీసుకోలేదు, అర్జెంటుగా కుట్టియటము లేదంటే ఫోటో సెల్లు నా దగ్గర ఉండకపోవటం అట్లా అయినాయి.